హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to Satya Chinnari vlogs. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం మాట్లాడుకునే టాపిక్ ఇయర్ రింగ్స్. ఇయర్ రింగ్స్ చాలామంది పెట్టుకోవడానికి ఇబ్బంది పడతారు. ఎందువల్ల అంటే పెద్ద సైజ్ ఇయర్ రింగ్స్. సో ఇలాంటి పెద్ద సైజ్ ఇయర్ రింగ్స్ ఎలా పెట్టుకోవాలి, పెట్టుకోవాలంటే ఏం చేయాలి అనే టాపిక్ కోసం మనం మాట్లాడుకోవచ్చు. పెట్టుకుంటున్నా చూడండి, పెట్టుకున్నానా లేదో ఏగో ఇలా సాగుతుంది, ఇలా పడిపోద్ది. తిప్ప పెట్టుకున్నాను కానీ ఇలానే పడిపోతుంది కింద. అందుకే అసలు పెద్ద పెద్ద ఫంక్షన్స్కి అసలు ఇయర్ రింగ్సే పెట్టుకోవడం మానేసి ఇలాంటి చిన్న సైజ్ ఇయర్ రింగ్స్ మాత్రమే పెట్టుకుంటున్నా. ఇవి కూడా సాగుతున్నాయండి. అందుకే ఏం చేయాలా అని చాలా గాఢంగా ఆలోచించాను. ఆలోచించి ఏం చేశానంటే, ఇదేంటో తెలుసండి, పెద్ద సైజ్ స్టిక్కర్స్. మన అమ్మమ్మ వాళ్ళది పెట్టుకుంటారు కదా ఆ స్టిక్కర్స్. ఈ స్టిక్కర్స్తో ఏం చేస్తారా అనుకుంటున్నారా? ఈ స్టిక్కర్ని చెవి వెనకాల ఎలా అంటించుకోండి. చెవి వెనకాల హోల్ ఉంటుంది కదా, అదే ఈ హోల్ ఉంటే చెవికి హోల్ ఉంటుంది కదా, హోల్కి అలా అంటించుకోండి. అంటించుకొని ఈ హోల్ నుంచి ఇయర్ రింగ్ పెట్టండి. అయిపోయిందండి, అంతే, ఏం లేదు, సింపుల్. నాకు చూడండి, పెద్ద దుద్దు పెట్టకుండానే స్టిక్ అయిపోయింది. ఓ బాగుంది కదా. ఈ ఆలోచన ఎందుకో తట్టిందండి. పెద్ద పెద్ద ఇయర్ రింగ్స్ పెట్టుకొని ఇలా పెట్టుకుంటే ఎలా ఉంటుందా అని ట్రై చేసినాక బాగుంది అమ్మా అన్న బాధకి సొల్యూషన్ దొరికింది అనిపించింది. అది మీతో షేర్ చేసుకోవాలనిపించి ఈ వీడియో చేస్తున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ఏమైనా అనిపిస్తే కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి మర్చిపోకుండా. వీడియో ఎండ్ వరకు చూడండి, స్కిప్ చేయకుండా. అప్పుడే మీకు ఈ వీడియో తెలుస్తుంది. ఆల్రెడీ తెలిసిపోయింది అనుకో, కానీ వీడియో ఎండ్ వరకు చూస్తేనే కదా మొత్తం తెలిసేది. అందువల్ల అంటున్నానండి, అలాగని ఏమనుకోకండి. బాగుంది కదా. ఇదేనండి సొల్యూషన్, ఏమీ లేదు. ఇయర్ రింగ్స్ పెట్టుకోవాలంటే ఒక స్టిక్కర్, 2 స్టిక్కర్స్, 2 ఇయర్ రింగ్స్కి 2 స్టిక్కర్స్. నాకు ఒక చెవి సాగింది కాబట్టి ఒక ఇయర్ రింగ్ ఒక స్టిక్కర్ సరిపోయింది. సో మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మర్చిపోకుండా. కామెంట్ చేయండి కామెంట్ బాక్స్లో. చూసారు కదండి ఫొటోస్లో ఇయర్ రింగ్స్ పెట్టుకున్నా ఎంత బాగున్నాయి చూడండి, బాగున్నాయి కదా. ఓకే, బాయ్ అండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.